ఇవైతే నేను కుక్కర్లో ఫిఫ్టీన్ విజిల్స్ ఉడికించాను. ఇది మటన్ తిన్నంత వాల్యూ అండి. అలాగే టమాటాలు, గైగడ్డ టమాటా కర్రీ అండి. దీనికోసం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే రెడీ పెట్టుకున్నా. ఇగో బాయిల్ పెట్టాను. ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ వేస్తాను. దానికోసం ఇగో అల్లం పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టాను. కర్రీ ఎలా వేస్తా అనేది చూడండి. గైగడ్డలు అయితే ఇలా ఉడికించాను. దీనికి టమాటా, మిర్చి, ఆనియన్, కొత్తిమీర, పుదీనా ఇదిగో ఇలా వేగుతున్నాయి. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ అయితే వేస్తున్నా. అలాగే దీన్ని మిక్స్డ్ చేస్తున్నా చూడండి. ఇలా చేయాలి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. ఎప్పుడు ఇలా చెట్లకి కాసినవి న్యాచురల్గా దొరికేవండి ఇవైతే గైగడ్డలు. మీలో ఎంతమందికి తెలుసా అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే ఒకటి ఇగో ఇది బిర్యానీ ఆకైతే వేసాను, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుందని. ఆలుగడ్డ కర్రీ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో పుదీనా, కొత్తిమీర కూడా వేసాను. చూసారు కదా, దీంట్లో అయితే కొంచెం పసుపు వేసాను. పసుపు వేగింది కదా, అల్లం కూడా వేగింది, ఆయిల్ అయితే మరిగినట్టు కనిపిస్తుంది కదా, చూసారు కదా. ఇప్పుడు నేను దీంట్లో గైగడ్డలు వేస్తాను చూడండి. గైగడ్డలు అయితే వేస్తున్నా. ఇది కాల్చుకొని కూడా తినచ్చు, అంటే నిప్పుకల మీద కాల్చుకొని తింటారండి, చాలా మంచిది. ఇప్పుడు నేను దీన్ని కలిపేస్తా ఒకసారి. ఇప్పుడైతే ఇలా కలిపాను కదా, ఇప్పుడు దీనిపైన ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేస్తున్నా. చూసారు కదా, టెన్ మినిట్స్ అయితే మూత పెడుతున్నా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ ఎలా అయిందో చూద్దాం. ఇదిగో ఇలా అయింది కదా. ఇప్పుడైతే దీంట్లో నేను టమాటాలు వేస్తున్నా చూడండి. టమాటాలు అయితే వేస్తున్నా. ఇలానే వండండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉడకబెట్టి వండాలి వీటిని, ఫ్రై చేస్తే మాత్రం సరిగా ఉడకవు. ఇలా టమాటాలను అయితే ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెడుతున్నా. ఇదిగో ఇలా ఉంటాయండి గైగడ్డలు, చూసారు కదా. ఇవైతే చెట్టుకే కాస్తాయి, అక్కడక్కడ అక్కడక్కడ కాస్తూ ఉంటాయండి. తీగలా ఉంటుంది ఈ చెట్టు అయితే. ఇవి మాకు పల్లెటూర్లలో చాలా దొరుకుతాయి. మీరు కూడా ఒకసారి వీటిని తినడానికి ప్రయత్నం చేయండి. వీటి కాస్ట్ అయితే చాలా రేట్ ఉంటుందండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ ఎలా అయిందో. ఇప్పుడైతే మూత తీస్తున్నా. చూసారు కదా ఎలా అయిందనేది. ఎలా ఆయిల్ అయితే పైకి వచ్చిందో, ఆయిల్ అయితే ఉడికిపోయినాయి టమాటాలు. ఇప్పుడైతే నేను కారం వేస్తున్నా, ఎందుకంటే చిల్లీ వేసిన కదా, అందుకనే కారం అయితే కొంచెమే వేస్తున్నా. దానికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నా, ఓకేనా. ఇప్పుడైతే వీటిని మళ్ళీ ఒకసారి కలుపుతున్నా. ఇలా చేస్తేనైతే కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉడకబెట్టేదైతే నేను వీడియో తీయలేకపోయినా, ఉడకబెట్టేది కూడా నెక్స్ట్ టైం వీడియో తీస్తాను. ఈ కర్రీ ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో చెప్పడానికి అయితే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీకు దొరుకుతాయా లేదా అనేది కూడా చెప్పండి. ఇదివరకే ఉడికినాయే కాబట్టి నేనైతే కొంచెం సూపులాగా గ్రేవీలాగా ఉండాలని వాటర్ వేద్దాం అనుకుంటున్నా. మీరైతే మీ ఇష్టం, వాటర్ వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నాకైతే స్కూల్కి పిల్లలకి బాక్స్కి కొంచెం గ్రేవీలా ఉంటే తింటారు కాబట్టి నేనైతే ఒక చుక్క వాటర్ వేస్తున్నా. చూడండి ఎన్ని వాటర్ వేసానో, తక్కువ వేసాను. ఈ వాటర్ని కొంచెం ఉడకనిద్దాం. ఇది ఉడికినాక ఇంకా ఐదు నిమిషాలలో కర్రీ అయితే అయిపోతుందండి. చూసారు కదా, లాస్ట్గా ఫైనల్గా మసాలా వేసుకోవాలి. ఇంతే వేసాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా పిల్లలకి ఉండాలి, లేదంటే తినరనేసి ఇలా చేస్తున్నా. లేకుంటే ఫ్రై చేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఎలాంటి కర్రీస్ కావాలనేది కూడా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఫైనల్గా కర్రీ ఎలా అయిందో చూడండి. ఇదిగో మూత తీస్తున్నా, చూసారు కదా, ఇలా వస్తే కర్రీ అయితే ఒక రేంజ్లో ఉన్నది అన్నట్టు. ఇప్పుడైతే నేను కొంచెం మసాలా యాడ్ చేస్తాను. కొంచెం కొత్తిమీర ఆకు, అలాగే ఈరోజైతే కొత్తిమీర ఉంది కాబట్టి వేసాను, నిన్న బిర్యానీలో కూడా వేసాను. ఇగో కొంచెం మసాలా అయితే ఎక్కువగా వేయట్లేదండి, లైట్గా వేస్తున్నా మసాలా, ఎందుకంటే గరం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది ఒకసారి మిక్స్ చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కర్రీ ఎలా అయిందో. ఇదిగో అండి కర్రీ అయితే మొత్తానికైతే అయిపోయింది. మీలో ఎంతమందికి ఇలాంటి ఇట్లాంటి గడ్డలే ఇంకొకటి కూడా ఉంటాయండి, అవి భూమిలోకి వెళ్ళి వెళ్తాయి, వాటిని అయితే పులగంత గడ్డ అంటారు. ఆ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఒకప్పుడు పల్లెటూర్లలో ఇవే తినేవాళ్ళు, కానీ ఇప్పుడైతే అసలు సిటీలో ఇలాంటి గడ్డలు దుంపలు దొరకడం చాలా రేరు. పులగంత గడ్డ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా చెట్టు ఉంది, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా చెట్టు ఉంది. ఈసారి వెళ్ళినప్పుడైతే తప్పకుండా తీసుకొచ్చి ఆ వంట కూడా ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడైతే చూసారు కదా, ఇదిగో కర్రీ ఎలా వచ్చింది అనేది. ఇలా చేస్తే మాత్రం నోట్లో ముద్ద పెడితే ఇంకా ఆహా ఆ రుచే వేరండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక ఈ కర్రీ వండే విధానం నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మీలో ఇలాంటి కర్రీ ఎంతమందికి తెలుసు అనేది కూడా చెప్పండి. మాకైతే ఇలాంటి కర్రీస్ చాలా ఉన్నాయండి, ఇంకా ఇవే కాకుండా ఇంకా ఉన్నాయి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.